హాయ్ అండి, అందరికి నమస్తే. నా పేరు మోయిన్ సయ్యద్. సంధ్యా థియేటర్లో పుష్ప 4వ తారీఖు రోజు జరిగిన ఏదైతే దురదృష్ట సంఘటన ఏదైతే ఉందో దాన్ని మొన్న అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడిర్రు. అని ఆయన దగ్గర దగ్గర 10 పాయింట్ల వరకు చెప్పిండు. అది ఎంతవరకు వాస్తవం అనేసి మొన్న నైట్ పోలీసులు ఒక 10 నిమిషాల వీడియో చేసిర్రు. అందులో 10 మిస్టేక్స్ ఉన్నాయి అనేసి కూడా కన్ఫర్మ్ చేసిర్రు అనమాట. అవి ఎట్లెట్లున్నాయి, ఏముంది, ఇందులో ఎవరిది మిస్టేక్, అల్లు అర్జున్ ఏమైనా మిస్టేక్ ఉందా, లేకపోతే ఇది రాజకీయ కుట్రనేనా, లేకపోతే వీళ్ళు ఒక రాజకీయంగా వీళ్ళని ఒక అల్లు అర్జున్ కౌంటర్ చేస్తుర్రా అనే విషయాన్ని అయితే మనం క్లియర్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, చాలా ఇన్ఫర్మేషన్గా ఉంటుంది. అన్ని విషయాలు ఏమన్నా ఉన్నాయనుకో ఏ దాపెట్టకుండా అన్ని చెప్పే ప్రయత్నం చేస్తాను, మీకు కూడా కొన్ని నాలెడ్జ్ వస్తుంది. ఏదైతే ఆ రోజు 4వ తారీఖు అంటే వీళ్ళు ముందు ఒక 2 తారీఖు రోజు ఒక పిటిషన్ అయితే పెట్టడం జరిగింది. ఎవరు? అల్లు అర్జున్. పోలీసులకు మేము ఇట్లా థియేటర్కి వస్తున్నాము, మాకు అక్కడ భద్రత కావాలి, సెక్యూరిటీ అరేంజ్ చేయండి అని చెప్తే, లేదు వాళ్ళు ఒక మూడో తారీఖు రోజు వీళ్ళు పోలీసులు స్పందించి, లేదు మీరు వస్తే అంత మేము క్రౌడ్ మేము కంట్రోల్ చేయలేము, అక్కడ చాలా చిన్న ప్లేస్, అక్కడ చాలా థియేటర్స్ ఉన్నాయి కాబట్టి మేము మీకు అరేంజ్ చేయలేమని చెప్పి పోలీసు చెప్పడం జరిగింది అనేసి ఎవరు రేవంత్ రెడ్డి గారు చెప్పే వాదన అన్నమాట. ఇది బండిలో వాళ్ళని వాళ్ళ ప్రైవేట్ సిబ్బంది ఏదైతే ఉందో అప్పర్ బాల్కనీకి అయితే తీసుకుపోవడం జరిగింది. ఆ తర్వాత నెక్స్ట్ బండిలో అల్లు అర్జున్ కొడుకు అయితే నెక్స్ట్ బండిలో రావడం జరిగింది. ఆయన కూడా ఎంత కేరింగ్గా తీసుకుపోయారంటే పక్కన మొత్తం బౌన్సర్లు ఉన్నారు, అందరిని జనాలు నెట్టుకుంటూ వాళ్ళని అతన్ని కూడా సేఫ్గా తీసుకుపోవడం జరిగింది. ఆ తర్వాత ఈయన వచ్చిన అంటే దగ్గర దగ్గర అల్లు అర్జున్ కొడుకు 9:20కి వస్తే ఆ తర్వాత 9 గంటలకు ముషీరాబాద్ మెట్రో స్టేషన్ దగ్గర అల్లు అర్జున్ రోడ్ షో చేసుకుంటూ ఆ క్రౌడ్లో అందరికీ వందనాలు చేసుకుంటూ అభిమాన వందనాలు చేసుకుంటూ అతను రావడం అయితే జరిగింది. ఎంత మంది క్రౌడ్ ఉన్నారంటే అసలు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. ఎందుకంటే క్లియర్గా చెప్తారు డీజీపీ గారు, లేదు మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, మేము దాన్ని రిజెక్ట్ చేసినాము, ఆ రోడ్ షో కూడా ఎలాంటి పర్మిషన్ లేదు అటనే. అంటే ముషీరాబాద్ మెట్రో స్టేషన్ నుండి ఆయన ఎలాంటి ముందస్తు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా రోడ్ షో చేసుకుంటూ, ఇది మామూలు అతను చేస్తే పెద్ద ఎఫెక్ట్ కాదు. దగ్గర దగ్గర ఆయన పుష్ప సినిమా వచ్చి అవుతుంది, పుష్ప అంత పెద్ద బ్లాక్ బస్టర్ అయింది. ఆ తర్వాత ఈ పుష్ప 2కు ఎంత క్రేజ్ ఉందంటే అలాంటి టైంలో మినిమం కామన్ సెన్స్ ఉంటే ఎవ్వరు బయటికి రారు అట్లా. అది పోలీసులు రిజెక్ట్ చేసిన తర్వాత కూడా వచ్చిందంటే అల్లు అర్జున్ నిజంగా ఎంత మూర్ఖంగా ఆయన ప్రవర్తించిందంటే నిజంగా అంత మూర్ఖంగా ప్రవర్తించిండు. ఆ తర్వాత దగ్గర దగ్గర 9:40కి ఆ టైంలో అల్లు అర్జున్ సంధ్య థియేటర్కి అయితే రావడం జరిగింది. రావడమే ఎంత మంది క్రౌడ్ అంటే ఆయన అల్లు అర్జున్ వచ్చిన ఒకసారి గేట్లు తీసే వరకు ఏకదం అందరు లోపలికి వచ్చేసారు. అంటే రోడ్డు మీద ఉన్న జనాలు అంటే సినిమాకి వచ్చే వాళ్ళు మాత్రమే కాకుండా ఎవరైతే రోడ్డు నుండి పక్క వెళ్ళే వాళ్ళు కానీ వేరే సినిమా ఆర్టీసీ క్రాస్ రోడ్ అంటేనే సినిమా ఒక వాతావరణం ఉంటుంది, థియేటర్లు చాలా థియేటర్లు ఉంటాయి, వాళ్ళందరూ కలిసి రావడమే దగ్గర దగ్గర వేల మందికి చేరిపోయింది అనమాట. ఓన్లీ థియేటర్కి వచ్చిన వాళ్ళంతా అయితే అంత కాదు, ఎందుకంటే 40-50 మంది బౌన్సర్లు ఆయన పక్క పోటీ మొత్తం కనపడుతుర్రు, పోలీసులు తక్కువ ఉన్నారు. అప్పుడు 9:40కి ఆ టైంలో Allu అర్జున్ని వాళ్ళ వైఫ్ని అప్పర్ బాల్కనీకి అయితే తీసుకుపోవడం అయితే జరుగుతుంది. లోన్ తీసుకుపోతుంటే అప్పుడు ఏం చేసిండంటే అల్లు అర్జున్ ముందుకు వెళ్ళంగానే ఈ గేట్లు క్లోజ్ చేసేయండి అనేసి సైగతో కూడా చెప్తాడు అనమాట. క్లోజ్ చేసేయండి అని. ఏదైతే క్లోజ్ చేసిర్రో, ఎందుకంటే అల్లు అర్జున్ తోని పుష్ప 2 సినిమా చూడాలని చాలా మందికి ఉంటది. అది వైల్డ్ కాదు వైల్డ్ ఫైర్ అని చెప్పిర్రు. అప్పుడు ఆయనతో అంత గేట్ మూసేసే వరకు ఏమైందంటే కింద ఉన్న బాల్కనీలోకి వచ్చి జనాలు అప్పటి నుండి మళ్ళీ అప్పర్ బాల్కనీకి ఎక్కడం వల్ల అక్కడే ఉన్న రేవతి గారు అప్పుడు తొక్కిసలాట జరిగింది. మనం చూడొచ్చు రేవతి గారు మనం విజువల్స్ లో అల్లు అర్జున్ వస్తున్నప్పుడు వాళ్ళ బాబుని పట్టుకొనే ఉంది ఆమె. నిజంగా తల్లి ప్రేమకైతే నిజంగా హ్యాట్సప్ చెప్పాలి. ఆమె చనిపోయినా కానీ ఆమె కొడుకుని మాత్రం వదలలేదు. ఆ విషయం చూస్తే ఎవరికైనా కానీ బాధ అనిపిస్తుంది. వాళ్ళు ఎవరైతే అల్లు అర్జున్ రాకముందు వాళ్ళ హస్బెండ్, వాళ్ళ కూతురు, వీళ్ళిద్దరు, వాళ్ళ వైఫ్, వాళ్ళ బాబు అందరు కలిసే ఉన్నారు. ఎప్పుడైతే అల్లు అర్జున్ ఎంటర్ అయ్యిండో క్రౌడ్ విరిగిపోయింది. క్రౌడ్ విరిగిపోయినప్పుడు వాళ్ళిద్దరు విడిపోయారు. ఆ తర్వాత ఆమె ఫోన్ కోసం ట్రై చేస్తూనే ఉంది భర్తకు ఫోన్ చేయడానికి. ఇది కొన్ని నిమిషాలనే జరిగిపోయింది. భర్త బయటనే ఉండిపోయిండు, అసలు లోనికి వెళ్ళే సిచ్యువేషన్ లేదు. వేలాది మంది ఉన్నారు జనాలు, తల్లి ఒక్కతే బాబుని పట్టుకొని లోనికి అయితే వెళ్ళిపోయింది, సినిమా చూస్తుంది. అప్పటికి కూడా అల్లు అర్జున్ ఏదో మామూలుగా ఉండకుండా ప్రతి 5 నిమిషాలకు ఒకసారి, ప్రతి 2 నిమిషాలకు ఒకసారి లేచి ఒక దగ్గర దగ్గర 10-20 సార్లు ఆయన లేచి అభిమానులకు వందనాలు చేసుకుంటూ, అభిమానులకు హాయ్ చెప్పుకుంటూ ఈ విధంగా చేసినప్పుడు అప్పుడు జరిగింది తొక్కిసలాట. ఇంకొకసారి రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, సిపి గారు పోయిర్రు, పోయి ఈ విషయం చెప్పిర్రు, చెప్పినా కానీ అల్లు అర్జున్ స్పందించలేదు అనేసి రేవంత్ రెడ్డి గారి వర్షన్ అనమాట. ఆ తర్వాత దీని ఆపోజిట్ వర్షన్ ఏంటంటే అల్లు అర్జున్ గారు లేదు, నాకు ఎవరు చెప్పలేదు, నాకు ఎవరికి ఎవరు రాలేదు, నాకు తెలియదు, నేను తెలిస్తే అట్లెందుకు చేస్తా అనేసి అల్లు అర్జున్ వాదన ఇది. ఇందులో ఎవరిది నిజం ఎవరిది అనేసి అంటే దానికి క్లియర్గా వీడియో ప్రూఫ్ అయితే వచ్చింది అది. అప్పుడు మేనేజ్ ఫస్ట్ అయితే అల్లు అర్జున్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు థియేటర్ యాజమాన్యం అట్లనే ఆయన పిఏ ఇద్దరు, సంతోష్ అనే ఒక వ్యక్తి ఆయన దగ్గరికి వెళ్ళే అవకాశం లేకుండా, లేదు మేము చెప్తాం మీరైతే వెళ్ళకండి మేము చెప్తాం అనేసి చెప్పడం అయితే జరిగిందంట. ఆ తర్వాత కూడా ఎట్లాంటి స్పందన లేదు. ఒక 10-20 నిమిషాలు చూసిన తర్వాత కూడా లోపల బయట అంతే క్రౌడ్ ఉన్నారు, లోపల బయట ఆమె రేవతి గారు చనిపోయారు, వాళ్ళ బాబు సీరియస్ కండిషన్లో ఉన్నారు. ఆ విషయం మళ్ళీ చెప్పినా కానీ లేదు లేదు మేము చెప్తాం, మేము మీరు ఉండండి అనేసి అయినా కానీ వీళ్ళనే పోలీసులనే హోల్డ్ చేస్తున్నారు వాళ్ళు. అప్పుడు ఇంకా కాదనేసి ఏరియా పోలీస్ ఆఫీసర్ ఒక ఆయన వచ్చి, లేదు మీరు కరెక్ట్గా చెప్పేసేయండి, 6 చెప్పేసేయండి, మీరు వెళ్తారా లేకపోతే మిమ్మల్ని అరెస్ట్ చేసి స్టేషన్ తీసుకుపోమంటారా అని చెప్పడం తర్వాత అప్పుడు కానీ అల్లు అర్జున్ లేవలేదు అనమాట. అంటే ఆయనకు చెప్పారు అనమాట, ఏంది అది బయట ఒక లేడీ చనిపోయింది, బాబు సీరియస్ కండిషన్లో ఉన్నారు అని చెప్పినా కానీ లేదు నేను సినిమా మొత్తం చూస్తా అంటే, నిజంగా ఇంత చిన్న మనసు అనేది ఎంత కూల్గా చూస్తున్నావు, నీ వల్ల నీకు నీ సినిమా కోసం వచ్చిన అభిమాని చనిపోతే నువ్వు తాపీగా అసలు ఏం పట్టనట్టు సినిమా చూస్తా అంటావు అంటే నిజంగా నీ సంస్కారానికి అయితే నమస్కారం పెట్టాలి.
అప్పుడు ఇంకా వీళ్ళు ఏం చెప్తారు, లేదు Allu Arjun ఇంకా లేదు క్రౌడ్ని చూసి నేను ఇంకా ఉంటే బాగుంటుంది అనేసి వెళ్ళిపోయినా అని చెప్పింది కదా, నాకు ఎవరు చెప్పలేదని. సిఏ గారు చెప్పారు, డీసీపీ గారు వచ్చారు. వాళ్ళు చెప్పిన తర్వాత అప్పుడు కానీ Allu Arjun లేవలే తన సీట్ల నుండి. అప్పుడు <clears throat> పోలీసులు దగ్గర ఉండి ఆయన థియేటర్ నుండి బయటకు తీసుకొచ్చిన విజువల్స్ కూడా మనకు కనపడతాయి. థియేటర్ నుండి బయటకు తీసుకొచ్చిన తర్వాత కూడా అతన్ని కారు ఎక్కించి వెళ్తున్నప్పుడు రష్మిక మందన కానీ వాళ్ళ వైఫ్, ఇద్దరు పిల్లలు, వాళ్ళ మామ వాళ్ళందరినీ బండి ఎక్కించిన తర్వాత అతను వెళ్ళేవాడు మళ్ళీ మామూలుగా వెళ్ళకుండా మళ్ళీ రోడ్ షో చేసుకుంటూ వెళ్ళిపోయినాడు. నిజంగా భయ్యా ఒక మామూలు ఒక చిన్న ప్రాణి చనిపోయినా కానీ మనకి ఏదో బాధ అనిపిస్తుంది. అది నీ మూలంగా నీ సినిమాకి వచ్చి ఒక చిన్న బాబు హాస్పిటలైజ్ అయ్యిండు, ఒక అమ్మ చనిపోయింది, అది తెలిసి కూడా ఎంత నార్మల్గా అతను మళ్ళా అభిమానులకు మళ్ళా వందనాలు చేసుకుంటూ మళ్ళా హై చెప్పుకుంటూ ఇంత కామన్గా ఎట్లున్నావు భయ్యా, అసలు అయితే ఏం అర్థమైతలేదు నాకు. నిజంగా ఇది దురదృష్టం అనే చెప్పాలి. మనకు ఒక సంస్కృతి అయితే ఉంది, సినిమా వాళ్ళని దేవుళ్ళుగా చూడడం వల్ల వాళ్ళు అసలు ఎందులో గొప్ప చెప్పండి? అందరూ సమానమే. వాళ్ళు ఓన్లీ తెరపైననే హీరోలు, వాళ్ళు బయటికి వస్తే మనలాంటి సామాన్య మానవులు. వాళ్ళు ఆయన అతని ఫ్యామిలీని ఎంత జాగ్రత్తగా చూసుకున్నాడు, ఎంత ప్రొటెక్టివ్గా ఉన్నాడు. అంటే నీ ఫ్యామిలీ కాడికి ఫ్యామిలీనా, పక్క వాడిది కాదా? ఇంకో విషయం పెద్ద ఎలిగేషన్ ఏంటంటే, ఆ రోజు నాకు తెలియదు, నాకు ఎవరు చెప్పలేదు, ఆ నెక్స్ట్ డే అంటే ఫోర్త్ రోజు నాకేం తెలియలేదు, నేను మళ్ళీ ఇంకా సినిమా చూసినా వచ్చేసిన, క్రౌడ్ ఎక్కువైతుంది అనేసి అంటే వచ్చేసిన, ఆ రేవతి అనే అమ్మాయి ఆమె చనిపోయింది అన్న కూడా నాకు తెలియదు అని ఎంత ఈజీగా చెప్పేసిండు. అంటే నెక్స్ట్ డే తెలిసిందంట, 5వ తారీఖు రోజు మార్నింగ్ తెలిసిందంట. అంటే మార్నింగ్ కూడా ఆయన ట్విట్టర్లో కానీ ఎక్కడ వీడియో కానీ ఎక్కడ పోస్ట్ చేయలేదు, ఎక్కడ స్పందించలేదు. 6వ తారీఖు నైట్ ఆయన ఒక వీడియో పెట్టిండు, లేదు నాకు తెలియదు, నాకు 5వ తారీఖు రోజు మార్నింగ్ తెలిసింది, నేను ఆ డే మొత్తం నేను అందులోనే ఉన్నా, నేను షాక్లో ఉన్నా. షాక్లో లేడు, ఇంట్లో లేడు ఆయన, ఆయన మంచి సెలబ్రేషన్లో ఉన్నాడు. ఎన్ని అబద్ధాలు చెప్పిన Allu Arjun. నిజంగా ఒక అమ్మ చనిపోయింది, ఓ బాబు హాస్పిటలైజ్ అయ్యిండు, ఒక ఫ్యామిలీని ఒక మామూలు సర్వస్వం కోల్పోయారు వాళ్ళు. అలాంటి టైంలో కూడా నువ్వు ఎంత కూల్గా సినిమా చూసినావంటే నిజంగా నీకు యాక్సెప్ట్ చెప్పాల్సిందే, నీలాంటి రాతి గుండెకు. ఇలాంటి వాళ్ళన మన హీరోలని మనం పూజించేది. ఇప్పుడు మనం ఈ అభిమానులు అంటే ఇంత గొడవ కావడానికి కూడా అభిమానులే కారణం. ఒక్క first day first show cinema చూడకపోతే ఏమైనా అవుతుందా? ఎవరికో రికార్డుల కోసం మనం మన లైఫ్లోనే రిస్కులు పెట్టాలనా, మన ఫ్యామిలీని రిస్కులో పెట్టాలనా? ఒక్కసారి ఆలోచించండి. ఇందులో ఎవరిది కరెక్ట్ ఎవరి తప్పు అనే విషయం కాదు మనం చెప్పాల్సింది. ఇది ముమ్మాటికి అభిమానుల తప్పు కాదు. మనం మనలాంటి వాళ్ళు అతని దగ్గర పోకపోతేనే కదా, పోతేనే ఆయనకు అంత హైప్ వచ్చింది. మనం పోకపోతే వాళ్ళ బతికేంది, వాళ్ళ కథ ఏంది? మనం వాళ్ళ సినిమాలు చూడకపోయినా కానీ వాళ్ళు ఇప్పుడు ఏం తింటారో రేపు అదే తింటారు.
మన పరిస్థితి ఒకసారి చూసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్ వీడియోలో మాత్రం. ఇందులో రేవంత్ రెడ్డి గారు ఇంకోటి ఏంటంటే Allu Arjun ఏమైతే చెప్పిండో అది మొత్తం టోటల్గా అవాస్తవం అది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు దాని గురించి మాట్లాడిర్రు, Allu Arjun గారు మాట్లాడిర్రు. ఆ తర్వాత థియేటర్ నుండి బయటికి తీసుకొచ్చిన పోలీసులు తీసుకొస్తున్న దృశ్యాలు కూడా మనకు కనపడ్డాయి. ఇంతే ఫ్రెండ్స్, ఇంతవరకు అయితే వీడియోని చూస్తున్నట్టు ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.